ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆడవారికి గాజులు చాలా అందాన్ని ఇస్తాయి. నిండుగా దుస్తులు వేసుకొని, చేతి నిండా గాజులు వేసుకొని, నుదుటిన బొట్టు పెట్టుకుంటే ఆ మహిళకు సమాజంలో లభించే గౌరవమే వేరు. మహిళలు ధరించే గాజులు తమ అందానికే కాకుండా సౌభాగ్యానికి కూడా చిహ్నం. కానీ నేటి తరంలో చాలామంది యువతులు కనీసం తమ చేతులకు ఒక గాజు కూడా వేసుకోవడం లేదు. ఇలాంటి స్త్రీలకు తమ జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి. స్త్రీలు వేసుకునే గాజులు రంగును బట్టి రకరకాల ఫలితాలను ఇస్తాయని పండితులు తెలియజేస్తున్నారు. అయితే స్త్రీలు ఎన్ని గాజులు వేసుకోవాలి, ఏ రంగు గాజులు వేసుకుంటే ఐశ్వర్యం వరిస్తుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. సుమంగళి స్త్రీలు గాజులు వేసుకోవాలంటే ఉదయం కానీ సాయంత్రం కానీ వేసుకోవాలి. అంతేకాని మిట్ట మధ్యాహ్నం సమయంలో మాత్రం స్త్రీలు కొత్త గాజులు వేసుకోకూడదు. మధ్యాహ్నం సమయంలో గాజులు వేసుకుంటే దురదృష్టం కలుగుతుంది. దీని ద్వారా మీ భర్తకు చెడు జరిగే అవకాశం ఉంది. అలాగే స్త్రీలు కొత్త గాజులు వేసుకోవాలంటే శుక్రవారం కానీ ఆదివారం కానీ వేసుకోవాలి. ఈ రెండు రోజుల్లో స్త్రీలు కొత్త గాజులు వేసుకుంటే మాత్రం భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే మీ భర్త సంపద కూడా రెట్టింపు అవుతుంది. మిగతా రోజుల్లో సాధ్యమైనంత వరకు దూరంగా ఉంటే మంచిది. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు మంగళవారం కానీ శనివారం కానీ గాజులు అస్సలు కొనకూడదు. మరియు ఈ రెండు రోజుల్లో కొత్త గాజులు అస్సలు ధరించకూడదు. శుక్రవారం రోజున స్త్రీలు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటం ముందు రెండు ఎర్ర గాజులను ఉంచి పూజ చేయండి. తర్వాత పూజ పూర్తయిన తర్వాత ఆ గాజులను స్త్రీలు వేసుకుంటే మీ సౌభాగ్యం నిండు నూరేళ్లు ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. మట్టి గాజులతో ఒక దండలాగా తయారు చేసి మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి ఫోటోకు ఆ దండను వేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మీ ఇంట్లో ఏ ఆపదలు అలాగే సంపదలకు లోటు లేకుండా ఉంటుంది. సుమంగళి స్త్రీలు నలుపు రంగు గాజులు మరియు నీలం రంగు గాజులను మాత్రం అస్సలు ధరించకూడదు. ఈ రంగు గాజులు కనుక స్త్రీలు వేసుకుంటే మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా డబ్బు కష్టాలే ఉంటాయి. ఎందుకంటే నలుపు మరియు నీలం రంగు శనిదేవునికి సంకేతం. పెళ్ళైన ఆడవాళ్ళు చాలామంది ఎర్ర గాజులు ధరిస్తారు. ఎరుపు రంగు గాజులు సౌభాగ్యానికి చిహ్నంగా పరిగణిస్తారు. ఎరుపు రంగు గాజులు వేసుకుంటే స్త్రీలకు ఎక్కడా లేని శక్తి వస్తుందట. ఎవరైతే ఎరుపు రంగు గాజులు వేసుకుంటారో వాళ్ళకి అనారోగ్య సమస్యలు దరిదాపుల్లోకి కూడా రాకుండా ఉంటాయి. అలాగే స్త్రీలు ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే తమ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా దేవతలు తిరుగుతూ ఉంటారు. కుటుంబం అంతా స్త్రీలు పసుపు రంగు గాజులను వేసుకుంటే ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరికి ఏ సమస్యలు లేకుండా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటారు. గర్భిణీ స్త్రీలు తప్పనిసరిగా మట్టి గాజులను వేసుకోవాలి. ఎన్ని గాజులు వేసుకుంటే పుట్టే బిడ్డ అంత ఆరోగ్యంగా పుడతాడని సైన్స్ చెబుతుంది. అందుకే శ్రీమంతం పేరుతో గర్భిణీలకు చేతి నిండా కూడా గాజులు వేస్తారు. అలాగే స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు అక్కడి నుండి మట్టి గాజులను తప్పకుండా తెచ్చుకోవాలి. ఏ స్త్రీ అయితే తమ పుట్టింటి నుండి మట్టి గాజులను తెచ్చుకుంటుందో ఆ స్త్రీకి చాలా మంచి జరుగుతుంది. ప్రతి శుక్రవారం స్త్రీలు ఖచ్చితంగా చేతి నిండా కూడా ఎర్రటి మట్టి గాజులను వేసుకోవాలి. శుక్రవారం రోజున స్త్రీలు ఈ రంగు గాజులు వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి సిరి సంపదలను ప్రసాదిస్తుంది. అలాగే నెలలో ఒకసారైనా ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఒక అరడజను గాజులను అమ్మవారికి సమర్పిస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. నేటి సమాజంలో చాలామంది స్త్రీలు బంగారు గాజులను వేసుకుంటున్నారు. కానీ బంగారు గాజులను వేసుకుంటే ఎటువంటి ఫలితం దక్కకపోగా మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం దూరం అవుతుందని పండితులు చెబుతున్నారు. స్త్రీలు మట్టి గాజులు ధరించడం వల్ల గర్భాశయ సమస్యలు రాకుండా ఉంటాయి. చాలామంది దేవుడు ఉంగరాన్ని చేతికి పెట్టుకుంటూ ఉంటారు. ఇలా దేవుడు ఉంగరాలు వేలికి పెట్టుకున్నప్పుడు నెలసరి సమయంలో, ఏటి సూతకంలో, అలాగే మాంసాహారం తినేటప్పుడు ఆ దేవుడి ఉంగరాన్ని చేతికి అంతే ఉంచుకోవచ్చా అనే సందేహం కూడా చాలామందికి ఉంటుంది. అలాంటి సందేహాల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఇలా దేవుడి ఉంగరాన్ని చేయించుకున్న తర్వాత వెంటనే అలాగే చేతికి ధరించకూడదు. ఎందుకంటే బంగారంలో కలిపురుషుడు ఉంటాడు కాబట్టి ముందుగా బంగారు ఆభరణాలు ఏవైనా కొనగానే ఇంటికి తెచ్చుకొని ముందుగా కాస్త నీళ్లు, అందులో కాస్త పసుపు, తులసి దళం వేసి ముందు ఆ పసుపు నీళ్లతో బంగారాన్ని కడిగిన తర్వాత పాలతో మరలా బంగారాన్ని కడిగిన తర్వాత దేవుని దగ్గర ఉంచి ఆ బంగారాన్ని మనం ధరించాలి. ఇలా చేసిన తర్వాత ముందుగా చక్కగా మీ ఇష్టదైవానికి నమస్కరించుకొని ఆ తర్వాత బంగారాన్ని ధరించాలి. దేవుణ్ణి తలకిందులుగా చూస్తున్నట్లు ఉంగరాన్ని అస్సలు ధరించకూడదు. మనం చేతికి ధరించినప్పుడు దేవుని పాదాలు భూమి వైపు చూస్తూ ఉన్నట్లు ధరించాలి. ఇలా చేస్తే చాలా మంచిది. దేవుని ప్రతిమ ఉన్న ఉంగరాన్ని ఎడమ చేతికి ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ధరించకూడదు. అలాగే దేవుడు ప్రతిమను చేతికి ధరించిన తర్వాత మాంసాహారం తినకూడదు. అలాగే స్త్రీలు దేవుడి ఉంగరాన్ని ధరించినట్లయితే నెలసరి సమయంలో ఆ ఉంగరాన్ని తీసి పక్కన పెట్టాలి. ఐదవ రోజు తలస్నానం అయిపోయిన తర్వాత ఆ ఉంగరాన్ని మరలా ధరించవచ్చు. మీరు ధరించినటువంటి పూలు మరియు గాజులు, అలాగే మాంగళ్యము, అలాగే బొట్టు స్త్రీలకు పొరపాటును కూడా ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని అందరికీ కూడా తెలియజేయండి. ఇంకొంతమంది స్త్రీలు ఒక పొరపాటు చేస్తూ ఉంటారు.
ఒక్క చేతికే గాజులు వేసుకొని మరి ఒక్క చేతికి వాచి పెట్టుకొని ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. వంటి చేతితో గాజులు వేసుకొని ఉండకూడదు. రెండు చేతులకు గాజులను ధరించడం చాలా మంచిది. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కానీ స్టీలు గాజులు, ఇనుపు గాజులు, ప్లాస్టిక్ పొరపాటును కూడా ధరించకూడదు. ఇనుము దరిద్ర దేవతకు ప్రతినిధి. దరిద్ర దేవతకి ఇంకొక పేరు ఇనుపు గజ్జెల తల్లి అని. ఇనుము గాజులను ధరించకూడదు. గాజులను ధరించడం ద్వారా ఆర్థిక సమస్యలు కలుగుతాయి. అలాగే కుటుంబంలో ప్లాస్టిక్ గాజులు, రబ్బర్ గాజులు అస్సలు ధరించకూడదు. ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న ఆల్ సింబల్ని ప్రెస్ చేసినట్లయితే మేం పోస్ట్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.